Bigg Boss season 8 ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఎలా అనిపిస్తుంది? అసలు ఈ బిగ్ బాస్ సీజన్ 8లో మీకు నచ్చిన కంటెస్టెంట్ అంటే ఎవరని చెప్తారు?
Bigg Boss season 8 బాగుంది, నాకు నచ్చింది. 7 కన్నా బాగుంది. నాకు favourite contestant Nikhil.
Nikhil. Why Nikhil ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
బాగా ఆడుతున్నాడు అనిపిస్తుంది, అందరితో మంచిగా ఉంటున్నాడు.
అవునా? కమింగ్ టు అంటే వరస్ట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ సీజన్ 8లో? సరిగ్గా ఎవరు ఆడట్లేదు?
ఏమో నాకు అలా ఏమని, ఒక్కొక్కరు ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరు సరిగ్గా ఆడట్లేదు.
Okay. And coming to Gautam and Yashmi సంగతి ఏంటి? క్రష్ అంటారు, అక్క అంటారు, ఫ్రెండ్స్ అంటారు, ఏ టైప్ ఆఫ్ రోల్ చూడాలనుకుంటున్నారు? ఇద్దరి బాండింగ్ ఏంటి అసలు?
అసలు ఏం చూడాలనుకోవట్లేదు, విడిగా ఉంటేనే బాగుంది.
అవునా? గౌతమ్ జెన్యున్గా మాట్లాడతారా, యష్మి జెన్యున్గా మాట్లాడతారా?
ఏమో ఇద్దరు నాకు అంత జెన్యున్ ఏమనిపించారు. గౌతమ్ కొంచెం పర్వాలేదు యష్మి కన్నా.
Gautam. Okay, fine. Coming to Vishnupriya and Prudhvi సంగతి ఏం చెప్తారు?
ఏమో నాకు తెలీదు, అది వర్కౌట్ అవ్వదనిపిస్తుంది. విష్ణుప్రియ మాత్రం జెన్యున్. నా ఫేవరెట్ కంటెస్టెంట్ నెక్స్ట్ విష్ణుప్రియ.
విష్ణుప్రియ మరి ఎందుకు అంటే ఫ్యాన్స్ పరంగా చాలా మంది గేమ్ ఆడాలనుకుంటున్నారు, తను ప్రపోజ్ చేస్తుంది డౌన్ అవుతుంది, ప్రపోజ్ చేస్తుంది డౌన్ అవుతుంది, ఎందుకంటారు?
తనకి గేమ్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు, నార్మల్గా తన పర్సనాలిటీ డెవలప్ చేసుకోవడం కోసం వచ్చింది అంతే.
బిగ్ బాస్ సీజన్ 8 ఉంది కదా, అంటే ఈ సీజన్ 8లో మీకు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినట్టు బాగుందా, బిఫోర్ బాగుందా?
బిఫోరే బాగుంది.
బిఫోరే బాగుంది. ఏ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత ఎంటర్టైన్మెంట్ జబర్దస్త్ టీం వాళ్ళు వచ్చారు కదా
బాగుంది బాగుంది. రోహిణి అవినాష్ బాగుంది, మిగిలిన వాళ్ళు అంత లేదు.
రీసెంట్గా. అంటే ప్రజెంట్ బిగ్ బాస్ సీజన్ 8 మీకు అంటే చాలామంది అంటున్నారు కదా అటు ఇటుగా ఉంది, అటు ఇటుగా ఉంది అని అంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు బాగుంది అనిపిస్తుంది, ఈ సీజన్ మంచిగా హిట్ అవుతుంది అనిపిస్తుంది.
ఓకే, టాప్ 5లో ఎవరెవరు ఉన్నారు?
నాకు నచ్చిన వాళ్ళు ఉంటారు అనుకుంటాను కదా.
అదే మీరు ఏం చెప్పండి. అదే.
నిఖిల్ ఉంటాడు, పృథ్వీ ఉంటాడు, అవినాష్ ఉంటాడు, విష్ణుప్రియ ఉంటుంది.